Hi friends, welcome to Mahika Truths. ఈ సంవత్సరం ఫిబ్రవరి 20వ తేదీన మహాశివరాత్రి పండగ వచ్చింది. ఈ శివరాత్రి నాడు ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. ఇలాంటి అమృత గడియల్లో స్త్రీలు కొన్ని పరిహారాలను పాటిస్తే మీ భర్త సంపద విపరీతంగా పెరిగిపోతుంది. మీ ఇంటిపై shivudu ఆశీర్వాదం ఉంటుంది. ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఈ మహాశివరాత్రి నాడు కొన్ని అమృత గడియలు అనేటివి ఏర్పడ్డాయి. కాబట్టి మహాశివరాత్రి నాడు shivudiని ఎలా పూజించాలి, స్త్రీలు పాటించవలసిన ముఖ్యమైన నియమాలేంటి అనే విషయాల గురించి వీడియోలో మనం ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఫిబ్రవరి 20వ తేదీ మహాశివరాత్రి నాడు ఉదయం 6 గంటల నుంచి మరుసటి రోజు ఉదయం 6 గంటల వరకు ఎన్నో అమృత గడియలు ఏర్పడ్డాయి. సుమారు 24 గంటల పాటు ఎన్నో శుభయోగాలు ఏర్పడ్డాయి. మహాశివరాత్రి నాడు ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. ఈ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు ఉప్పును వేసుకుని తలస్నానం చేయండి. ఇలా చేస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయి. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి నాడు ఆడవారు పసుపు రంగు వస్త్రాలను కానీ తెలుపు రంగు వస్త్రాలను కానీ ధరించండి. పసుపు రంగు దుస్తులను ధరిస్తే మీ జాతకంలో అదృష్టం కలిసి వస్తుంది. అలాగే తెలుపు రంగు వస్త్రాలు ధరిస్తే మానసిక ప్రశాంతత లభిస్తుంది. శివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక పిండి దీపాన్ని వెలిగించండి. బియ్య పిండితో ఒక చిన్న ప్రమిదను తయారు చేసుకుని ఆ పిండి దీపాన్ని పూజ గదిలో వెలిగిస్తే మీ కుటుంబానికి అఖండ రాజయోగం సిద్ధిస్తుంది. ఈ మహాశివరాత్రి రోజున ఎవరైతే పిండి దీపాన్ని వెలిగిస్తారో అలాంటి ఇళ్లలో ఎలాంటి కష్టాలు లేకుండా పరమేశ్వరుడు ఎల్లవేళలా రక్షిస్తూ ఉంటాడు. అప్పుల సమస్యలతో బాధపడేవారు ఒక నిమ్మకాయను మీ పూజ గదిలో పెట్టుకొని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. తర్వాత ఈ నిమ్మకాయను తీసి మీ బీరువాలో పెట్టుకోండి. అప్పుల సమస్యలన్నీ వెంటనే తొలగిపోయి డబ్బు పరంగా బాగా కలిసి వస్తుంది. తమలపాకులు ధనలక్ష్మిని ఆకర్షిస్తాయి. shivudu ఆశీర్వాదంతో త్వరగా ధనవంతులు కావాలంటే ఒక తమలపాకును తీసుకుని ఆ తమలపాకు పైన గంధంతో ఓం నమ శివాయ అని రాసి మీ పూజ గదిలో పెట్టుకోండి. ఆ పరమేశ్వరుడు వెంటనే అనుగ్రహించి మీ ఇంటికి ఏడు తరల తరగని ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తాడు. అలాగే shivalingానికి అభిషేకం చేసేటప్పుడు shivalingam పైన ఒక తెల్లటి పుష్పాన్ని పెట్టి ఆవు పాలతో shivalingాన్ని అభిషేకం చేస్తే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. శివపార్వతుల ఆశీర్వాదంతో మీ జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలంటే ఒక వస్త్రంలో కర్పూరాన్ని మూటకట్టి shivudu చిత్రపటం ముందు పెట్టి ఆ వస్త్రాన్ని ధూపం సమర్పించి shivudiకి నమస్కారం చేసుకుంటే ఆర్థికంగా ఎంతో అభివృద్ధి సాధిస్తారు. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. స్వస్తిక్ గుర్తులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. అయితే ఈ మహాశివరాత్రి పర్వదినాన ముక్కోటి దేవతలందరూ భూమిపైకి దిగివచ్చి శివపార్వతులను పూజిస్తారంట. కాబట్టి ఇంతటి పవిత్రమైన మహాశివరాత్రి నాడు మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీయండి. పసుపుతో కానీ గంధంతో కానీ మీ ఇంటి ముందు స్వస్తిక్ గుర్తును గీస్తే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. ఇక మీ ఇంట్లో ఎలాంటి సమస్యలు లేకుండా మీ కుటుంబానికి అఖండ కుబేర రాజయోగం సిద్ధిస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో కల్లుప్పు ఒకటి. కాబట్టి ఈ శక్తివంతమైన శివరాత్రి రోజున మీ ఇంటి గుమ్మం ముందు ఉప్పు మూటను కట్టుకోండి. ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం కల్లుప్పును వేసి దాన్ని మూటను కట్టి మీ ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే విపరీతమైన డబ్బు మీ ఇంటికి చేరుతుంది. ఇది చాలా శక్తివంతమైన పరిహారం. శివరాత్రి రోజున ఈ పరిహారాన్ని పాటిస్తే అంతులేని ఐశ్వర్యాన్ని పొందుతారు. అలాగే కష్టాల నుంచి త్వరగా ఉపశమనం లభించాలంటే ఒక తెల్ల కాగితం తీసుకొని మీ సమస్యలన్నింటినీ క్లుప్తంగా రాసి ఈ కాగితాన్ని పూజ గదిలో పెట్టి మీ కష్టాలన్నిటికీ త్వరగా గట్టెక్కించమని శివపార్వతులకు నమస్కారం చేసుకోండి. మీ సమస్యలన్నీ వెంటనే పరిష్కారం అవుతాయి. నిమ్మకాయలంటే శక్తి స్వరూపిణి అయిన పార్వతీదేవికి నిమ్మకాయలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ మహాశివరాత్రి రోజున ఏదైనా అమ్మవారి ఆలయంలో నిమ్మకాయల దండను అమ్మవారికి సమర్పిస్తే మీ ఇంటి ఐశ్వర్యం విపరీతంగా పెరిగిపోతుంది. చాలామంది ఇళ్లకు నరదిష్టి తగులుతుంది. ఒక కుటుంబానికి నరదిష్టి తగిలితే ఇంట్లో ఎన్నో సమస్యలు ఏర్పడతాయి. డబ్బు పరంగా నష్టపోతారు. అనారోగ్య సమస్యలు కూడా ప్రారంభమవుతాయి. కాబట్టి మీ ఇంటికున్న నరదిష్టి దోషాలన్నీ తొలగిపోవాలంటే మీ ఇంటి గడప దగ్గర ఒక నిమ్మకాయను పెట్టండి. నరదిష్టి సమస్యలు తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న చెడు శక్తులన్నీ వెళ్ళిపోతాయి. అలాగే ఆదాయానికి మించిన ఖర్చులు ఉంటే మీ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. ఈ మహాశివరాత్రి రోజున ఇంట్లో పూజ చేసేటప్పుడు shivudu కి నమస్కారం చేసుకొని మీ ఎడమ కాలికి నల్లదారాన్ని కట్టుకోండి. శివానుగ్రహంతో ఆర్థిక సమస్యలన్నీ తొలగిపోతాయి. మీ ఇంటి శ్రేయస్సు పెరుగుతుంది. శివరాత్రి రోజున సూర్యుడికి ఆజ్ఞను సమర్పించాలి. సూర్య భగవానుడికి ఆజ్ఞను సమర్పించేటప్పుడు ఓం సూర్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలన్నీ త్వరగా నెరవేరుతాయి. మీ జీవితంలోని బాధలన్నీ తొలగిపోతాయి. ఈ శివరాత్రి రోజున సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించి తులసి కోటలో ఒక దీపం వెలిగిస్తే మీ ఇంట్లోకి శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి ఆశీర్వాదంతో మీ ఇల్లంతా ధనంతో నిండిపోతుంది. మీ ఇంటి పేదరికం తొలగించడానికి, ముఖ్యంగా డబ్బు సమస్య తొలగిపోవాలంటే రాత్రి నిద్రపోయే ముందు మీ ఇంటి ఈశాన్యం దిశలో ఒక గిన్నె పెట్టి ఆ గిన్నెలో 2 కర్పూరం బిళ్ళలు అలాగే 2 లవంగాలు వేసి కాల్చండి. ఇంట్లో డబ్బు కొరత అనేది ఏర్పడదు. మీ ఇంటి పేదరికం క్రమక్రమంగా తొలగిపోతుంది. Thank you for watching friends. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.